నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. తెలుగుదేశం పార్టీలో స్వేచ్ఛ ఎక్కువైపోయింది. ఎందుకంటే ఎవరికంటే వాళ్ళకి టికెట్లు ఇవ్వడం వలన కూడా పార్టీకి చెడ్డ పేరు తెచ్చే పరిస్థితులు ఉంది. ఎందుకంటే వాళ్ళు ఒకరి మీద ఒకరు నిందలు వేసుకుంటూ పార్టీకి చెడ్డ పేరు తేవడానికి ప్రయత్నిస్తున్నారు. ఎవరు వాళ్ళంటే మనం చూసుకుంటే ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గ వివాదంపై ఈ చర్చ నడుస్తుంది. ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు, విజయవాడ కేశినేని శివనాథ్ వీళ్ళిద్దరు పంచాయతీ రోజుకొకటి నడుస్తుంది. ఈ కొలికపూడి శ్రీనివాసరావు గారు ఎమ్మెల్యేగా అయిన కాడి నుంచి కూడా తను వ్యక్తిగతంగా మాట్లాడడం, పార్టీ క్రమశిక్షణ పాటించకపోవడం కూడా చాలా ఉంది. ఏమిటంటే దీనికి చంద్రబాబు నాయుడు గారు చాలా సీరియస్ అయ్యారు. ఇంతకుముందు ఎప్పుడో ఈ కొలికపూడి శ్రీనివాసరావు గారి మీద వ్యాక్సిన్ తీసుకుంటారని, ఇతని పార్టీ నుంచి సస్పెండ్ చేస్తారని కూడా తెలిసింది. అయినా ఇతని మీద చంద్రబాబు నాయుడు గారు పిలిచి మందలించడం జరిగింది. ఇంతకుముందు కొలికపూడి శ్రీనివాసరావు గారు పార్టీలో పార్టీ మీద, పార్టీ వాళ్ళ ఇతరుల మీద కూడా చాలా ఆరోపణలు చేశారు. ఎందుకంటే ఆయనకు మొదటి తడవ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. ఆయనకు అవగాహన ఉందో లేదో తెలియదు, కానీ పార్టీకి మటుకు ఈయన కొలికపూడి శ్రీనివాసరావు గారు చాలా చెడ్డ పేరు తెస్తున్నారు. ఈయన మాట్లాడే మాటలు చూస్తే వైసీపీ వాళ్ళకు ఈయన ఒక ఆయుధాన్ని ఇస్తున్నారు. కొంతమంది వైసీపీలో జాయిన్ అవుతున్నారు, జగన్మోహన్ రెడ్డి గారిని కలిశారు అనేది కూడా చెప్తున్నారు. దీని మీద చంద్రబాబు నాయుడు గారు చాలా సీరియస్ అయ్యారు. ఇద్దరి మీద కూడా క్రమశిక్షణ చర్య కింద చూస్తానని చెప్తున్నారు. మనం ఈ కొలికపూడి శ్రీనివాసరావు గారి పరిస్థితి చూసుకుంటే ఆయన తిరువూరు, ఎన్టీఆర్ జిల్లా తిరువూరు ఎమ్మెల్యే, మొట్టమొదటిసారిగా టికెట్ ఇచ్చారు, గెలిచారు. కానీ వీళ్ళు ఏమనుకుంటున్నారంటే మా వ్యక్తిగతంగా గెలిచినాం, పార్టీ అండ లేకుండా గెలిచినాం అనుకుంటున్నారు. పార్టీ అండ లేకపోతే మీకు ఓట్లు వేసే వాళ్ళు ఎవరు ఉండరు, అది కూడా ఆలోచించుకోవాలా. పార్టీ పక్కన తెలుగుదేశం పార్టీ అనే సైకిల్ గుర్తు అనే ముద్ర ఉంది కాబట్టే మీకు జనాలు ఓట్లు వేస్తున్నారు. మీ వ్యక్తిగతంగా మీకు ఓట్లు పడవు. దాని మీద కావాలంటే ఒకసారి బయట పోయి చూడండి అని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. దీనికి చాలా ఉన్నాయి. కొంతమంది ఈ మొదటి తడవైన వాళ్ళలో కూడా చాలామంది సమర్థవంతంగా మంత్రులై పనిచేస్తున్నారు. కానీ ఈయన కొలికపూడి శ్రీనివాసరావు గారు కానీ, ఈ విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ సిన్నా గారు కానీ, వీళ్ళిద్దరూ కూడా మొదటి తడవ ఎంపీగా కానీ ఎమ్మెల్యేగా కానీ వీళ్ళిద్దరి పరిస్థితి చూస్తే ఈ ఎలా అంటే అలా మాట్లాడడం కూడా జరిగింది. వీళ్ళకు ఒకటే మాట చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు, పార్టీ అండ లేకపోతే మీరు గెలవగలుగుతారా? అలాంటి వాళ్ళు నిర్భయంతరంగా బయటికి వెళ్ళి పోటీ చేయొచ్చు అని చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. ఏమరంటే చాలామంది ఎమ్మెల్యేలు వ్యక్తిగత ఇమేజ్తో గెలిచామనుకుంటున్నారు. అలాంటి వాళ్ళు నిర్భయంతరంగా బయటికి వెళ్ళి పోటీ చేయొచ్చని చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. ఇంకా చూసుకుంటే మీకు పార్టీ అండ లేకపోతే నెగ్గగలరా అనేది కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. సిద్ధాంతాలపై అవగాహన లేని వారికి టికెట్లు ఇస్తే తిరువూరు లాంటి పరిస్థితులు ఎదురవుతాయని మన చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. మళ్ళా చిన్ని గారిని, కేశినేని చిన్ని శివనాథ్ చిన్ని గారిని, తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గారిని పిలిచి క్రమశిక్షణ ముందుకు పిలవండి, విడివిడిగా వివరణ తీసుకొని నాకు నివేదిక ఇవ్వండి, లండన్ నుంచి వచ్చాక ఇద్దరితో మాట్లాడతా అని మన చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. విభేదాలు కొలిక్కి రాకుంటే కఠిన చర్యలే, తిరువూరు పంచాయతీపై సీఎం సీరియస్. ఇంకా వారంలో ఒకరోజు కార్యాలయానికి వస్తా, లండన్ నుంచి రాగానే పార్టీ కమిటీలేస్తా, పార్టీ ఆఫీసులో 4 గంటలు నేతలతో సుదీర్ఘ చర్చ. చూడండి, సిద్ధాంతాలపై అవగాహన లేని వారికి టికెట్ ఇస్తే ఇదే మనకు తిరువూరు పంచాయతీ అవుతుంది అనేది కూడా చెప్తున్నారు. పార్టీ లైన్ దాటితే కంపల్సరీ కఠిన చర్యలు తీసుకోవాల్సిందే అని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. చాలామంది ఎమ్మెల్యేలు తమ వ్యక్తిగత ఇమేజ్తో గెలిచామని అనుకుంటున్నారు, ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తున్నారని ఆపేసించారు. అలాంటి వారు నిర్బంధంగా బయటికి వెళ్ళి మీరు పోటీ చేయొచ్చు అనేది కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. పార్టీ అండ లేకపోతే వారి పరిస్థితి ఏమిటో అప్పుడు అర్థమవుతుంది అనేది కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఇంక రోజు టీడీపీ కార్యాలయానికి సుమారు 4 గంటలు అక్కడే గడిపారు. పార్టీ నేతలతో వివిధ అంశాలపై చర్చించారు. ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గ వివాదంపై సందర్భంగా తీవ్రంగా స్పందించారు. ఈ వ్యవహారంలో ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు విజయవాడ కేశినేని శివనాథ్ చిన్నీని పిలిపించాలని రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావును కూడా చంద్రబాబు నాయుడు గారు ఆదేశించారు. క్రమశిక్షణ కమిటీ ముందుకు విడివిడిగా రప్పించి వివరణ తీసుకోవాలని అని చెప్పారు. ఎవరైనా సరే పార్టీ టికెట్ ఇచ్చిన తర్వాత పార్టీ సిద్ధాంతాలు కట్టుబడి పనిచేయాలని, పార్టీ లైన్ దాటితే ఉపేక్షించేది లేదని స్పష్టం చేశారు. ఎమ్మెల్యే ఎంఎస్ రాజు భగవద్గీతపై వ్యాఖ్యలు చేశారంటూ జరుగుతున్న ప్రచారంపైన సీఎం స్పందించారు. ఎమ్మెల్యే స్థాయి వ్యక్తులు ఆశసూచి మాట్లాడాలని, వారు మాట్లాడే మాటలు రాష్ట్రం మొత్తం ప్రభావం చూపుతాయని చెప్పారు. ఎమ్మెల్యేలకు ఏమిటంటే టికెట్లు ఇస్తే వాళ్ళు ఏం మాట్లాడతారో అదే మాట్లాడుతూ ఉంటారు. ఆశ చూసి మాట్లాడాలి. ఒక ఎమ్మెల్యే ఇట్లా మాట్లాడినాడంటే ఇప్పుడు సోషల్ మీడియా స్ట్రాంగ్ ఉంది, ఫాస్ట్. మీరు ఏదన్నా ఒకటంటే ఇమ్మీడియట్లీ ప్రజల్లోకి, ఇంతకుముందు పేపర్లో వచ్చి టీవీలలో వచ్చేది, ఇప్పుడు లేదు. సోషల్ మీడియాలో నీకు 3 నిమిషాల్లో మీరు మాట్లాడిన 3 నిమిషాలకి బయట వచ్చేస్తుంది. కాబట్టి ఎవరైనా సరే కొలికపూడి శ్రీనివాసరావు గారైనా, ఎంఎస్ రాజు గారైనా దేవుళ్ళ మీద, మతాల మీద, ప్రజల మీద ఎవరైనా సరే ఏది మాట్లాడినా తప్పుగానే ఉంటుందనేది కూడా తెలుస్తుంది. ఎమ్మెల్యే స్థాయి వ్యక్తులు ఆచితూచి మాట్లాడాలని, వారు మాట్లాడే మాటలు రాష్ట్రం మొత్తం ప్రభావం చూపుతాయనేది కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ప్రభుత్వ యంత్రాంగాన్ని ఇప్పటికే గాడిలో పెట్టామని, ఆటో పైలట్ మోడ్లో పెట్టామన్నారు. గ్రామ సచివాలయాల పేరును స్వర్ణాంధ్ర సెంటర్లు లేదా స్వర్ణాంధ్ర కేంద్రాలుగా మార్పు చేస్తే ఎలా ఉంటుందనే అంశంపైన నాయకులతో సీఎం చర్చించారు. చంద్రబాబు ఇంకా ఏమన్నారంటే, పార్టీ శ్రేణులను సురక్షితులుగా తయారు చేయడంపై దృష్టి సాధించాలి. రాజకీయాల్లోకి రావడం అంటే కేవలం డబ్బు సంపాదన కోసమే ఉన్న ఆలోచనను తుడిచివేయాలి. ఆర్థిక స్థిరత్వం కోసం వేరే మార్గం చూసుకోవాలి. ప్రజాసేవకు రాజకీయాల్లోకి రావాలి. ఈ దిశగా కేడరుకు శిక్షణ కార్యక్రమం నిర్వహించాలి. మద్యం వ్యాపారంలో ఎక్కువ మంది రాజకీయ నాయకులు ఉంటున్నారు. దాని ద్వారా సంపాదించిన డబ్బు ఉండదు. గత ప్రభుత్వ హయాంలో మద్యం కుంభకోణం కేసు దానికి ఉదాహరణ. ఇంకా వారంలో ఒకరోజు పార్టీ కార్యాలయానికి కేటాయిస్తానని కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఇంకా ఏమిటంటే, 3 సార్లు సీఎంగా చేసిన పని విధానానికి నాలుగోసారి సీఎంగా చేస్తున్న దానికి చాలా తేడా ఉంది. ఇప్పుడు అంత వేగం గతంలో లేదు. పింఛన్ల పంపిణీలో నాయకులందరూ పాల్గొనాలనేది కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్తున్నారండి, పార్టీ అండ లేకుండా మీరు నెగ్గగలరా? కొంతమంది అత్యుత్సాహం చూపిస్తున్నారు, వ్యక్తిగతంగా మేము గెలిచామనుకుంటున్నారు. అలాంటి వాళ్ళు బయట వెళ్ళి నిలబడి గెలవండి, అప్పుడు మీకు తెలుస్తుంది అనేది కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారండి. ఇదేనండి. Thank you very much. Channel subscribe చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.